ఆ, ఒక కొత్త కోర్స్ నేర్చుకొని టైలరింగ్, బ్యూటీషియన్, డ్రైవింగ్ నేర్చుకొని మా కాళ్ళ మీద మేము నిల- నిలబడాలని ఇంటి గడప దాటి బయటకు వచ్చి ఇక్కడ ఉండి మీరు ట్రైనింగ్ తీసుకుంటున్నందుకు మీ అందరికీ కూడా ఫస్ట్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చేసిన మొదటి అడుగు మిమ్మల్ని డెఫినెట్గా విజయం ఆ, వైపు తీసుకెళ్లాలని కూడా నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇది మనము డ్రైవింగ్ కోర్స్ అన్నది సంగారెడ్డి జిల్లాలో మొట్టమొదటిసారిగా మహిళల కోసం మనము ప్రారంభిస్తున్నాము. దీని వెనుక ము- ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సంగారెడ్డి జిల్లా అన్నది ఎక్కువ పరిశ్రమలు ఉన్నాయి, హైదరాబాద్కి పక్కనే ఉన్న జిల్లా. హైదరాబాద్ జిహెచ్ఎంసీలో కొన్ని డివిజన్స్ కూడా మన జిల్లాలో ఉన్నాయి. IT sector అంటే గచ్చిబౌలిలో ఉన్న ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అయినా, IT sector companies అయినా కూడా కూతవేటు దూరంలో, అంటే నలభై నిమిషాల దూరంలో మనకు ఉన్నవి ఇవన్నీ కూడా. సో ఇక్కడంతా కూడా ఎన్నో క్యాబ్స్ రోజు కూడా నడుస్తూ ఉంటాయి. ఉద్యోగ రీత్యా, విద్యారీత్యా ఎంతో మంది మహిళలు ఆ, బయటికి వెళ్తూ ఉంటారు. సో వారికి ట్రావెలింగ్ చేయడానికి క్యాబ్స్ అన్నవి కంపల్సరీ అవసరం ఉన్నాయి. సో ఇంటి నుంచి ఒక మహిళ కానీ బాలిక కానీ బయటికి వెళ్తున్నప్పుడు ప్రధానమైన ఒక అంశం ఏంటంటే వారి యొక్క భద్రత. మరి ఎప్పుడు మనం డ్రైవర్స్ గురించి ఆలోచించినా కూడా ఒక మేల్ డ్రైవర్సే మనకు ఉంటారు, ఎక్కడ కూడా మనకు ఫీమేల్ డ్రైవర్స్ అనేవారు ఉండరు. కాబట్టి మీరు మహిళలుగా క్యాబ్స్ డ్రైవింగ్ నేర్చుకొని క్యాబ్స్ సెటప్ చేస్తే తప్పకుండా మీకు మంచి డిమాండ్ అన్నది ఉంటుంది. ఆ కంపెనీస్ వాళ్ళతో మాట్లాడి, లేదంటే ఊబర్ లాంటి కంపెనీస్ కూడా మనకు ఉన్నాయి. ఊబర్ ఆల్రెడీ బైక్స్, మహిళలకు బైక్స్ అన్నది బెంగళూరులో వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది. సో మీరు డ్రైవింగ్ నేర్చుకొని ఆ, విజయవంతంగా చేసుకుంటే తప్పకుండా ఆ కంపెనీస్తో కూడా మాట్లాడి మరి మహిళలకు special cabs run by females for females అటువంటివి ఏదన్నా కూడా మనం ప్రారంభించడానికి అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని మన దగ్గర ఉన్న మహిళల్ని మనం ట్రైన్ చేద్దాం. వారు ఆ, వారికి ఒక మంచి ఇది అవకాశం. ఎందుకంటే డ్రైవింగ్తో ఎంతో కాన్ఫిడెన్స్ వస్తుంది, ఆత్మస్థైర్యం ఉంటుంది, అండ్ మీకు నెల నెల డెఫినెట్ ఆదాయం కూడా ఉంటుంది. ఎందుకంటే ట్రావెలింగ్ అన్నది అది ఒక డైలీ రిక్వైర్మెంట్. ఎంతో మంది బయటికి వెళ్తుంటారు, క్యాబ్ ఉంటారు. అండ్ మన అడ్వాంటేజ్ ఏమంటే హైదరాబాద్ పక్కన ఉండడం మన అడ్వాంటేజ్. కాబట్టి ఈ అడ్వాంటేజ్ మనం దృష్టిలో పెట్టుకొని ఆ, తప్పకుండా ఈ డ్రైవింగ్ కోర్స్ అన్నది సీరియస్గా తీసుకోవాలి. సో నేను కూడా డ్రైవింగ్ నేర్చుకున్నాను, నాకు కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఉంది. ఆ, డ్రైవింగ్ అన్నది ఫస్ట్ చూస్తే కొంచెం భయం వేస్తుంది. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇంట్లో కొంచెం మీకు ఇందాక కొంతమంది చెప్పారు చిన్నపిల్లలు ఉన్నారు అని, అయినా కూడా ఇది ముప్పై రోజుల కోర్సే మాత్రమే కాబట్టి ఇది ఆ, మీ లైఫ్నే చేంజ్ చేసే అవకాశం ఉంది.